మన తెలుగు నిర్మాతలకి, దర్శకులకి, లేదంటే బాలీవుడ్ వాళ్ళకి క్రిమినల్ చరిత్ర కలిగినటువంటి వాళ్ళు ప్రముఖులు దొరికితే కనుక వాళ్ళ జీవిత కథ నేపథ్యంగా క్రైమ్ స్టోరీస్ నిర్మించడం, వాటిని సూపర్ డూపర్ హిట్ చేయడం అనేది చాలా కాలంగా జరుగుతుంది. మనకు తెలుసు, pushpa ఒక కలప స్మగ్లరు, తనలో ఉన్నటువంటి ఒక దూకుడుతనాన్ని ప్రదర్శించుకుంటూ అక్కడ ఉండేటటువంటి మాఫియాలో పై ఆధిపత్యం సిండికేట్లో, కలప స్మగ్లింగ్ సిండికేట్లో పై ఆధిపత్యం సాధించడం, దాన్ని మనము చాలా డూపర్ హిట్గా చేసి ఇండస్ట్రీ రికార్డుగా మనం నెగ్గించామందామా లేదంటే కలెక్షన్లు వర్షం కురిపించామందామా చేసాము. ఇంకా అదేవిధంగా kgf చూసాము, మైనింగ్ డాన్, kgf 1, 2 బంగారం మీద ఆశతోటి మైనింగ్ డాన్గా మారడము, అతను పెద్ద స్థాయికి వెళ్ళడం అనేది చూసాము. ఇక vikram సినిమాలో చూస్తే కనుక రోలెక్స్ అంటే అంతర్జాతీయమైనటువంటి డాను. అంతకుముందు మనకు హాలీవుడ్లో చూస్తే కనుక God father అంటే మాఫియా సామ్రాజ్యంలో కింగ్లు. ఇవన్నీ మాఫియాకి మార్కెట్ ఉన్నటువంటి ప్రజల్లో ఉండేటటువంటి మార్కెట్, వాళ్ళు చేసేటటువంటి అకృత్యాలు, హింసల పట్ల ఇంటర్నల్గా జనంలో ఉండేటటువంటి ఒక మానసిక బలహీనత, దాన్ని ఆదరించడం అనేది మనం చూస్తూ ఉంటాం. తాజాగా వీళ్ళందరికీ అంటే దాదాపు మన తెలుగు దర్శకులకి లేదంటే బాలీవుడ్ దర్శకులకి తెలియదు కానీ ఒక 10-15 సినిమాలు తీసుకోవడానికి తగినంత నేర చరిత్ర ఉండి, విచిత్రమైనటువంటి మల్టీఫేసెటెడ్ పర్సనాలిటీ ఉండి, హాలీవుడ్ సైతము పూర్తిగా అతని జీవితాన్ని సినిమాగా తీస్తే ప్రభుత్వాలు నిషేధిస్తాయేమో అంతటి ఘోరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. దాదాపు అతని జీవితాన్ని 10-12 పార్శ్వాలు ముక్క ముక్కలుగా తీసుకుని వాటి యొక్క టచ్ తోటి హాలీవుడ్ సినిమాలు, క్రైమ్ సినిమాలు తీసుకున్నారు. తర్వాత చూస్తే కనుక ముఖ్యంగా అతని జీవితం ఆధారంగా అనేక నవళ్ళు వచ్చాయి. కానీ తెలుగు వాళ్ళకి ఎవరికి తెలియనంతటి, అంటే ప్రపంచంలోనే అతను చనిపోయిన 30 ఏళ్ళ తర్వాత కూడా వెస్ట్రన్ మీడియా, వెస్ట్రన్ పోలీసులకు ఉలుక్కుపాటు కలిగించేటటువంటి, గొగ్గురుపాటు కలిగించేటటువంటి క్యారెక్టర్ ఒకడు ఉన్నారు. అతని చరిత్రను చూస్తే కనుక 600 మంది, దాదాపు 15 సంవత్సరాల నేర సామ్రాజ్యంలో 600 మంది పోలీసుల హత్య, ఇతర మాఫియా ముఠాలతోటి ఘర్షణల్లో ప్రతి ఏటా 25,000 మంది, అంటే 91, 92లో చూస్తే 91లో 25,000 మంది హత్యలు, 92లో 27,000 మంది హత్యలు. అంటే కొలంబియాని హత్యల రాజధానిగా మార్చేసినటువంటి అంతటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి. అందులోని అతను చిన్న 12 ఏళ్లప్పుడు ఈ నేర సామ్రాజ్యానికి శ్రీకారం చుట్టి చనిపోయేదాకా 44 ఏళ్ల వయసు వచ్చేటప్పటికి 15 దేశాలను గడగడలాడించి అమెరికా వంటి అగ్రరాజ్యానికి ఏమీ పాల్పోలేనటువంటి పరిస్థితి కల్పించి, మళ్ళీ ఇంకోసారి చూస్తే కనుక తన దేశ రాజ్యాంగాన్ని తన కోసం మార్పు చేయించుకుని ఇంతటి క్రిమినల్ చరిత్ర రికార్డు కలిగినటువంటి ఒక వ్యక్తిని మనం ఊహించలేము. అంతేకాకుండా మనకి న్యాయస్థానం అంటే ఎంతో న్యాయస్థానం వైపు నేరగాళ్ళు తొంగి కూడా చూడలేరంటాం. కానీ ఒక కొలంబియా సుప్రీంకోర్టు అంటే ప్యాలెస్ ఆఫ్ జస్టిస్ మీద దాడి చేయించి గెరిల్లాల ద్వారా సగం మంది న్యాయమూర్తులు చనిపోయేలా చేసి అంతటి భయంకరమైనటువంటి క్రూరమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వ్యక్తి Pablo Escobar. ఇటీవల మనం చూసాము, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ Pablo Escobar తోటి జగన్మోహన్ రెడ్డిని పోల్చారు. నిజానికి తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ విభాగం అందజేసినటువంటి సమాచారం ఆధారంగా చంద్రబాబు నాయుడు ఈ ప్రకటన చేశారు. కానీ Pablo Escobar అంటే ఎవరో తెలుగు వాళ్ళకి తెలీదు. కానీ అతని జీవితం 1970 నుంచి 93 వరకు ఉన్నటువంటి అతని జీవితాన్ని చూస్తే నేరగాడు ఏ రకమైనటువంటి రూపుదాలుస్తాడు, ప్రపంచంలో ఎంత శక్తివంతమైనటువంటి డాన్గా మారచ్చు, ఇవన్నీ అతని జీవితంలో కోణాలు ఒక్కొక్క కోణం పరిశీలిస్తుంటే ఒక్కొక్క కోణమే ఒక 10 సినిమాలు తీసుకునేటటువంటి ఒక నేర చరిత్ర రికార్డు కనిపిస్తూ ఉంటుంది. అతను Pablo Escobar గురించి ఈ సందర్భంగా అంటే తెలుగు వాళ్ళకి తెలియదు కనుక అసలు అంతటి ఘోరమైనటువంటి వ్యక్తితో అంటే ఎవరితో పోల్చాలో తెలియక జగన్ అలా పోల్చారు. కానీ అతడి చరిత్ర మాత్రం ఈ సందర్భంగా తెలుగు వాళ్ళలో కొంత ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. ఇతను Pablo Escobar కొలంబియాలో మ్యాడ్లిన్ నగరంలో పుట్టాడు, పెరిగాడు. తర్వాత అక్కడ అతని నేర చరిత్రకు 12 ఏళ్ల వయసులోనే శ్రీకారం చుట్టాడు. ఎలా శ్రీకారం చుట్టాడు అనుకున్నారు? అప్పుడు మనకి శ్మశానాలు ఉంటాయి. శ్మశానాల్లో ఉండేటటువంటి సమాధుల దగ్గర విలువైనటువంటి గ్రానైట్ రాళ్ళు, ఇతరత్ర సమాధి ఫలకాలు ఇవన్నీ ఏర్పాటు చేసుకుంటారు. వాటిని దొంగిలించడం ద్వారా, అంటే సమాధి రాళ్లను దొంగిలించి స్మగ్లింగ్ చేయడం ద్వారా 12 ఏళ్ల వయసులో నేర చరిత్రకి శ్రీకారం చుట్టాడు. ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక 12 తర్వాత 15 ఏళ్ళు టీనేజ్కి వచ్చే సమయానికి ఇతను సిగరెట్లు అంటే నకిలీ సిగరెట్లు అంటే నిషేధించినటువంటి సిగరెట్లు అమ్మడము, తర్వాత ఫేక్ లాటరీ టికెట్లు అమ్మడము ఇది మొదలెట్టాడు. తర్వాత విద్యార్థుల్లో ఉండేటటువంటి ఆసక్తిని అంటే విద్యార్థులకి నకిలీ డిగ్రీ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేసి ఇవ్వడము ఇలా మొదలెట్టారు. ఇలా నెమ్మది నెమ్మదిగా తర్వాత కిడ్నాపులు చేయడము, ర్యాన్సమ్ అంటే బెదిరించి డబ్బులు తీసుకోవడము, ఇలాంటివి మొదలెట్టి ఇవి సరిపోక తన సామ్రాజ్యాన్ని విస్తరించుకోవాలని 70ల ప్రాంతానికి వచ్చేటప్పటికి ఈ Pablo Escobar మరింత క్రూరంగా మారుతూ అమెరికాలో పెరుగుతున్నటువంటి డ్రగ్ మాఫియాని తన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి, మాదక ద్రవ్యాల యొక్క వ్యసనం పెరుగుతుందంటూ కొకైన్కి కింగ్ ఆఫ్ కొకైన్గా అవతరించి అమెరికాలోకి సప్లై చేసేటటువంటి 80% కొకైన్ ఇతను ఈ దేశం నుంచే సప్లై చేయడం. ఇక దాదాపు 15 దేశాలు అంటే అమెరికా, మెక్సికో, ఫ్రాన్స్, తర్వాత వెనిజులా, ఇటువంటి మొత్తం చూస్తే కనుక 15 దేశాలకి మొత్తం డ్రగ్ మాఫియా కింగ్గా అవతరించడము. ఇతను జీవితకాలంలో 15 ఇతను డ్రగ్ అంటే ఈ మ్యాడ్లిన్ కార్టెల్ అనేటటువంటి ఒక వ్యాపార మాదక ద్రవ్య సామ్రాజ్యాన్ని సృష్టించి 15 ఎయిర్ జెట్ లైనర్లు, 6 హెలికాప్టర్ల ద్వారా ఈ డ్రగ్స్ అంటే ఈ మాదక ద్రవ్యాలను సప్లై చేయడం అనేది మొదలుపెట్టాడు. ఒకానొక దశలో చూస్తే కనుక ఇతని యొక్క సంవత్సరం వార్షిక వ్యాపారం 3 లక్షల కోట్లు అంటే $30 బిలియన్. ఇప్పుడు విలువతో చూస్తే కనుక 3 లక్షల కోట్ల రూపాయల, దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల వ్యాపార సామ్రాజ్యానికి అధిపతి అవడం. తర్వాత నార్మన్ క్లే అనేటటువంటి ఒక ద్వీపాన్ని సొంతం చేసేసుకుని అక్కడే ఒక ఎయిర్పోర్టు, ఒక ఓడరేవు, హోటళ్ళు, తర్వాత ఒక జూ పార్కు, ఇలా అంటే ఒక అంటే మాదక ద్రవ్య సామ్రాజ్యానికి ఒక కింగ్గా అవతరించడం అనేది మామూలు సామాన్యులకి సాధ్యం కాదు. అంతటి విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడం. అంతేకాకుండా ఇతని వైపు దృష్టి సారించినటువంటి ప్రతి వాళ్ళని కూడా అంటే పోలీసు దాదాపు 600 మంది పోలీసు అధికారులను తన జీవితకాలంలో అంతం చేయడం అంటే, చంపడం అంటే అసలు మనం ఏ సినిమాలోని కూడా ఊహించము. అంతేకాకుండా 25,000 అంటే ఏటా ఇతని యొక్క వ్యాపార సామ్రాజ్యంలో జరిగేటటువంటి దాంట్లో భాగంగా హత్యల్లో భాగంగా 25,000 మంది, 27,000 మంది ఏడాదికి ఒకసారి చనిపోవడం, ఒక ఏడాది సగటును చూసుకుంటే. తర్వాత ఇతను సుప్రీంకోర్టు అంటే ప్యాలెస్ ఆఫ్ జస్టిస్గా పిలుచుకునేటటువంటి సుప్రీంకోర్టులో ఒక న్యాయపరమైనటువంటి అంశంలో తాను భవిష్యత్తులో ఇరుక్కునే విధంగా విచారణ జరుగుతుంది అనేటటువంటి అనుమానంతో గెరిల్లాలకి సపోర్ట్ చేసి వాళ్ళు అక్కడ దాడి చేయించడము, సుప్రీంకోర్టుని ధ్వంసం చేయడము, సగం మంది న్యాయమూర్తులు ఆ దాడిలో చనిపోవడం, అంతటి భయంకరమైనటువంటి నేరచరిత్రని మనము ఎక్కడా ఊహించలేము. తర్వాత ఇతను సప్లై అమెరికాకి అంటే అమెరికా తట్టుకోలేనటువంటి పరిస్థితితో కొలంబియా మీద ఒత్తిడి చేస్తుంటే కనుక కొలంబియా ఏం చేయాలి తెలియనటువంటి పరిస్థితుల్లో ఇతను మరో కోణం ఏంటంటే ఇతను పోలీసులకు కానీ ప్రభుత్వాలకు కానీ ఒక రకంగా చెప్పాలంటే దడ పుట్టించాలంటే ప్రజల సపోర్ట్ కావాలనే ఉద్దేశంతో మనం వీరప్పని ఇలాంటి వాళ్ళని చూసాం. ఇక్కడ మనకి నాయకన్ సినిమాని సైతం చూసాం. ఇక్కడ రాబిన్ హుడ్ తరహాలో అంటే ఇతను పెద్ద పెద్ద ఫుట్బాల్ మైదానాలు కట్టించడము, ఫుట్బాల్ టోర్నమెంట్ని స్పాన్సర్ చేయడము, కుర్రోళ్ళలో ఫుట్బాల్ ప్రోత్సహించడము, పేదలకు ఇల్లు కట్టించి ఇవ్వడం, ఇలాగా వాళ్ళ దృష్టిలో హీరోగా అంటే తన రెండో పార్శ్వాన్ని చూపిస్తూ ప్రజల సపోర్ట్ పొందడము, ఇది కూడా మనం సినిమాలో చూస్తూ ఉంటాం. అలాగా ఒక విలనే హీరోగా మారటం, ప్రజల దృష్టిలో హీరో, ప్రభుత్వాల దృష్టిలో విలను. ఇతను సప్లై చేసేటటువంటిది ఒక్కో విమానంలోని 11 టన్నుల మాదక ద్రవ్యాలు అమెరికాకి పంపడం. అంటే ఒకానొక దశలో అయితే 80-90% ఇతను సప్లై చేసేదే అమెరికాలో మాదక ద్రవ్యాలు డ్రగ్స్ని తీసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. $30 బిలియన్ వ్యాపారం జరుగుతూ ఉండేది. ఇక ఇది కాదు, ఇతన్ని అరెస్ట్ చేయక తప్పదు అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఆ రకరకాల అంటే ప్రపంచంలో అంతర్జాతీయ సమాజం నుంచి వచ్చినటువంటి ఒత్తిడి మేరకు అరెస్ట్ చేయక తప్పనటువంటి పరిస్థితుల్లో ఆ ప్రభుత్వం, ఆ కొలంబియా ప్రభుత్వంతో బేరసారాలు ఆడుకుని తనని అరెస్ట్ చేస్తే కనుక తను ఉండేటటువంటి ప్రదేశాన్నే జైలుగా ప్రకటించాలి. అక్కడ ఒక ఎస్టేట్ అంటే ఒక జూ పార్కు, ఒక జలపాతము, ఒక బిల్డింగు, ఒక ఫుట్బాల్ మైదానం, ఇవన్నీ కూడినటువంటి విలాసవంతమైన భవనంలో తాను నివాసం ఉంటాడు. దాన్నే జైలుగా ప్రకటించుకోండి అంటూ ప్రభుత్వం మీద అంతటి శక్తివంతమైనటువంటి ఒత్తిడి చేయడము, తర్వాత దానిని కూడా అంగీకరించక తప్పనటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వానికి ఏర్పడడం. మరోసారి చూస్తే కనుక రాజ్యాంగాన్నే మార్పించుకు అంటే అమెరికా ప్రభుత్వం అంతర్జాతీయంగా ఒత్తిడి చేయడము, రకరకాల కోణాల్లో ఒత్తిడి చేయడంతో నేరగాళ్ళు అంటే కొలంబియాతోటి నేరగాళ్ళకి ఒప్పందం ఉంటుంది, ఇక్కడ ఉండేటటువంటి నేరగాళ్ళని అప్పగించాలని. దానిని ఆ రాజ్యాంగాన్ని మార్పించి అప్పుడు మాత్రమే తాను అరెస్ట్ అవుతాను, నేరగాళ్ళను అప్పగించుకుంటానికి ఉన్నటువంటి ఒప్పందాన్ని దాన్ని రద్దు చేస్తూ రాజ్యాంగంలో మార్పులు చేయించేటటువంటి అంతటి ప్రభావాన్ని చూపించాడు. ఆ మార్పులు చేసిన తర్వాత మాత్రమే ఇతను లొంగాడు. లొంగిన తర్వాత కూడా ఇతని మీద ఉండేటటువంటి కేసులు ఇతరత్ర కారణాలను చూపుతూ స్థానికంగా ప్రజల నుంచి కూడా కొంత సపోర్ట్ తెచ్చుకుంటూ రకరకాల కోణాల్లో దాదాపు 15 దేశాలు ఒత్తిడి చేయడంతో ఇతనికి ఉండేటటువంటి విలాసవంతమైనటువంటి ఎస్టేట్ జైలు అంటే ఇతను ఉండేటటువంటి దాన్ని జైలుగా ఉన్నటువంటి ఆ కోణం నుంచి సాధారణ జైలుకి మార్చాలని ప్రభుత్వం ప్రయత్నిస్తే ఆ నేపథ్యంలో తప్పించుకుని 17 నెలల పాటు ఇతను అటు బ్రిటిష్, అటు అమెరికా ప్రభుత్వము, ఇటు కొలంబియా, ఇతర అంతర్జాతీయ పోలీసులు అందరూ రకరకాల కోణాల్లో సెర్చ్ చేసిన 17 నెలల పాటు దొరకకుండా తన సామ్రాజ్యాన్ని యథాతథంగా కొనసాగించుకున్నాడు. ఈ అమెరికా ప్రత్యేక జాయింట్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి, తర్వాత సెర్చ్ బ్లాక్లు ఏర్పాటు చేసి, సెంటర్ ఆఫ్ వర్క్స్ అని చెప్పి ప్రత్యేకమైనటువంటి విభాగాలను ఏర్పాటు చేసి, కొలంబియా ప్రభుత్వం మరోవైపు చూస్తే కనుక అమెరికా ప్రభుత్వం కలిపి వందల మందిని వెచ్చించి ఏళ్ల తరబడి అన్వేషణ సాగించి చివరికి 1993 ప్రాంతంలో రేడియో సిగ్నల్స్, ఇతను వాడేటటువంటి ఫోన్ల నుంచి వెళ్ళేటటువంటి రేడియో సిగ్నల్స్ ఆధారంగా ఇతను ఎక్కడున్నాడో గమనించి దాని మీద వందల మంది పోలీసులు దాడి చేసి అప్పుడు జరిగినటువంటి కాల్పుల్లో ఇతను మరణించాడు. మరణించిన దాని మీద కూడా రెండు రకాలైనటువంటి భిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి. ఒకటి, ఇతను మీ పోలీసులు కాల్చారని, రెండు, ఇతను చెవిలోంచి తుపాకీ గుండు తూల్చుకుపోయింది కనుక తప్పించుకోలేనటువంటి పరిస్థితులు ఇతన్నే కాల్చుకున్నాడు అనేటువంటి. ఇంత భయంకరమైన, అంటే 600 మంది పోలీసులను చంపడము, తనను అరెస్ట్ చేసినందుకు కానీ విచారణలో ఉండగానే కొంతమంది పోలీసులను చంపేసేసి ఆధారాలు లేకుండా చేసుకోవడము, 25,000 మంది ఏటా 25,000 మంది హత్యకు గురి కావడానికి కారణమైనటువంటి వ్యాపార మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించడము, 15 ప్రత్యేకమైనటువంటి ఎయిర్ జెట్ లైనర్స్ని మాఫియా అంటే ఈ డ్రగ్స్కు ఉపయోగించుకోవడం, ఒక ద్వీపంలోనే సమాజాన్ని సామూహికమైనటువంటి ఒక వ్యాపార మాఫియా సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడము, ఇంతటి పెద్ద ఘోరమైనటువంటి క్రూరమైనటువంటి నేర చరిత్ర ఉండడము. చిన్నప్పుడు 12 ఏళ్లలోనే సమాధుల నుంచి దొంగతనాలు మొదలెట్టినటువంటి వ్యక్తి ఈ దాదాపు దశాబ్దన్నర కాలం అంటే 75 నుంచి 93 వరకు అమెరికా, కొలంబియా, మెక్సికో, వెనిజులా ఇలా అనేక దేశాల్లో అసలు కంటి మీద కునుకు లేకుండా భయపడేటటువంటి పరిస్థితిని అతను కల్పించాడంటేనే అతని యొక్క వ్యాపార దూరమైనటువంటి సామ్రాజ్యం ఎంతటి దారుణంగా ఉండేది అనేటటువంటి, అతను కన్నుపడిందంటే అది జరగాల్సిందే. ఒకవేళ తనకు ఎదురు తిరిగితే ఆ పోలీస్ అయినా ఎవరైనా చనిపోవాల్సిందే. మళ్ళీ ప్రజల్లో మాత్రము ప్రజలకు ఏదో సాయం చేస్తున్నట్టు ఒక ముద్ర. ఈ రోజు ఇటీవల కాలంలో మన సినిమాల్లో సైతం చూసాము, మాఫియా డాన్లు, కింగ్లు వీళ్ళంతా స్మగ్లర్లు అంతా చేస్తుంటారు, వాళ్ళు ప్రజలు కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలా ఈ రకమైనటువంటి దాన్ని 30-40 ఏళ్ల క్రితమే ఈ రకమైనటువంటి సామ్రాజ్యాన్ని స్థాపించి ఇప్పటికీ అమెరికా పోలీసులు 30 ఏళ్ళు అయింది, 93లో చనిపోయి ఇప్పటికీ అమెరికా పోలీసులకి ఎస్కోబార్ పేరు చెప్తే సరే గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అటువంటి ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇటీవల మన చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో పరిచయం చేశారు. నిజంగా ఎస్కోబార్ చరిత్ర ఎవరికి తెలుగు వాళ్ళకి కానీ భారతదేశంలోనే పెద్దగా పాపులర్ కాదు, ఎందుకంటే 30 ఏళ్ళు అయిపోయింది అతను చనిపోయి. కానీ పోలీసులు ప్రత్యేకించి ఇంటర్పోల్ కానీ అంతర్జాతీయమైనటువంటి నేర దర్యాప్తు సంస్థలు కానీ అమెరికా వంటి సంస్థలకు కానీ వీటికి మాత్రము ఎస్కోబార్ అంటే ఏంటో తెలుసు. అంతెందుకు హాలీవుడ్లోనే ఇతని పూర్తి నేర చరిత్రను కనుక cinema తీస్తే ప్రభుత్వాలు నిషేధిస్తాయేమో, అంతటి భయంకరమైన నేర చరిత్రను చూపించడానికి కష్టమయ్యి అతని జీవితంలో కొన్ని పార్శ్వాలను మాత్రమే సినిమాలుగా రూపొందించారు, నవళ్ళుగా వచ్చాయి. ఇంకా మన భారతదేశానికి ఇతను మన తెలీదు, మన తెలుగు వాళ్ళ తెలుగు దర్శకులకు కానీ బాలీవుడ్ దర్శకులకు కానీ తెలిస్తే అసలు ఒక సిరీస్ అంటే kgf సిరీస్లో, తర్వాత లేకపోతే పుష్ప సిరీస్లో, vikram సిరీస్లో, లేదంటే లోకేష్ కనకరాజ్ సినిమాటిక్ యూనివర్సిటీలో అవసరం లేదు. అసలు Pablo Escobar జీవిత చరిత్రని ఒక 10-12 సిరీస్గా తీసుకునేంత నేర చరిత్ర అతనిలో దాగి ఉంది. ఏదేమైనప్పటికీ ఇంతటి అంటే ఎవరితో పోల్చాలో తెలియక అసలు ప్రపంచంలోనే అత్యంత నేర సామ్రాజ్యాన్ని, మాఫియా సామ్రాజ్యాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు అని ఎంక్వైరీ చేసి దీన్ని అంటే Pablo Escobar అనేవాడు ఉన్నాడు అని కనిపెట్టి దానిని చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో మాట్లాడారు. కానీ జగన్మోహన్ రెడ్డి అంతటి క్రూరుడా అంటే అది ఇప్పుడు ఈ చరిత్రను చూసిన తర్వాత ఇతను చేసినటువంటి ఘోరమైనటువంటి దారుణమైనటువంటి కృత్యాలు, జగన్ చేసినటువంటి పరిపాలన, ఈ రెండింటిని కంపేర్ చేసుకుని ప్రజలే తెలుసుకుంటారు ఎవరు ఎంత అని. లేదంటే ఒక ఉపమానంగా ఇంకా అసలు ఎవరితోటి ఇంకెవరు భవిష్యత్తులో కూడా పోల్చలేరు అన్నట్టుగా పోల్చారా అనేది. ఏదేమైనప్పటికీ ఇది మాత్రం అంటే గతంలో ఎప్పుడూ లేనంతటి నేర సామ్రాజ్యం, భవిష్యత్తులో కూడా ఎస్కోబార్ లాంటి డాన్ పుట్టడు, కింగ్ ఆఫ్ కొకైన్ పుట్టడు అనేటటువంటి ఒక వదంతం ఉంది. అటువంటి వ్యక్తి ఈ ఎస్కోబారు. ఏదేమైనా ఎస్కోబార్ చరిత్ర, నేరం అంటే ఎలా ఉంటుంది అనే దాన్ని మాత్రం తెలుగు ప్రజలు చర్చించుకునేలాగా చంద్రబాబు నాయుడు చేయగలిగారు.